అండర్-19 ఆసియా కప్ ఫైనల్లో భారత్ను చిత్తుగా ఓడించిన పాకిస్తాన్ విజేతగా నిలిచిన విషయం తెలిసిందే.
Taste Daily. Taste the Daily.
అయితే ఈ మ్యాచ్లో ఇండియా ఓటమి, అది కూడా పాకిస్తాన్ చేతిలో దారుణంగా ఓడిపోవడం కంటే మరో విషయం విపరీతంగా వైరల్ అవుతుంది. అదే పాకిస్తానీ బౌలర్కి మన అండర్-19 జట్టు ఓపెనర్ Vaibhav Suryavanshi షూ చూపించి అవమానించాడనే న్యూస్. దీనికి సంబంధించిన ఫోటోలు, న్యూస్ విపరీతంగా వైరల్ అవుతున్నాయి. దీంతో వైభవ్పై చర్యలు తీసుకోవాలంటూ Pakistan under-19 team head coach Sarfaraz Khan కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు. అయితే తాజాగా ఇదే ఇష్యూకి సంబంధించిన మరికొన్ని ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. ఆ ఫోటోలను చూస్తే వైభవ్ది తప్పు లేదనిపిస్తోంది. మ్యాచ్లో 10 బంతులో 266 స్ట్రైక్ రేట్తో 26 రన్స్ చేశాక పాక్ పేసర్ Ali Raza బౌలింగ్లో అవుట్ అయ్యాడు వైభవ్. అయితే అవుట్ అయిన వెంటనే అలీ రజాకు షూ చూపించినట్లు మొదట రిలీజ్ అయిన ఫోటోల్లో ఉంది. కానీ తాజాగా రిలీజ్ అయిన ఫోటోల్లో వైభవ్ని అవుట్ చేసిన ఆనందంలో Ali Raza పిచ్ మీదకు వచ్చేయడంతో పిచ్లో డేంజర్ జోన్ను షూతో తొక్కాడని చూపించడానికి వైభవ్ తన షూ చూపించి సైగ చేసినట్లు అనిపిస్తుంది. మరి ఇందులో ఏది నిజమో ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది.
Taste Daily. Taste the Daily.